Hi friends, welcome back to our channel. Friends, మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం వెజిటేబుల్స్ ఉంటాయి, అంటే కూరగాయలు. సో చార్ట్ ఉంటుంది మనకి చిన్నప్పుడు బడికి వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు కూడా కొంతమంది పిల్లలు బడికి వెళ్తుంటారు కదా. సో బడిలో మనకి ఏంటంటే స్కూల్లో ఒక చార్ట్ ఉంటుంది, ఏబిసిడీలు అట్లాగే ఆ ఆలు మనకి 1 2 3 ఇట్లా చార్ట్ ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఈరోజు ఏంటంటే కూరగాయల చార్ట్ అంటే వెజిటేబుల్స్ కలిగిన చార్ట్ అయితే తీసుకొచ్చేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే చార్టు ఎట్లా ఉందో చూడండి. వావ్, చాలా పొడుగ్గా ఉంది కదా. సో దీని మీద ఏంటంటే మనకి కూరగాయలు ఉంటాయి కదా, అన్ని రకాల కూరగాయల ఇమేజెస్ విత్ నేమ్స్ కూడా ఉంటాయి. చూడండి ఎట్లా ఉందో ఒకసారి. ఇవన్నీ కూడా దీని మీద ఏమేమి కూరగాయలు ఉన్నాయి అంటే 4 లాంగ్వేజెస్ ఉన్నాయి. మొత్తం కూడా 4 లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు. అంటే దాని యొక్క పేరు, కూరగాయ యొక్క పేరు అయితే నేర్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పైన హెడ్డింగ్ చూస్తే వెజిటేబుల్స్ అని ఉంది. చాలా అంటే చాలా కలర్ఫుల్ లెటర్స్ అయితే ఉంది, అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్. ఇక్కడ చూస్తే ఫస్ట్ వన్ మనకి టమాటా అని ఉంది. ఇగో టమాటా అందరికీ తెలిసిందే. టమాటా అనేది తెలుగు లాంగ్వేజ్లో ఉంది ఇక్కడ టమాటా. అట్లాగే ఇక్కడ మనకు చూస్తే ఇది తమిళ్, ఇక్కడ టమాటా ఇంగ్లీషు, ఇక్కడ చూస్తే హిందీ. మొత్తం కూడా 4 లాంగ్వేజెస్ అయితే ఉన్నాయి. 1 2 3 4 లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇది క్యాబేజీ, క్యారెట్, క్యాలీఫ్లవర్, ఉల్లిపాయ, పచ్చి బఠానీ, ఇది తెలుసు అందరికీ. సో ఇక్కడ చూస్తే మనకి ఇది కొత్త పదం ఫ్రెండ్స్, ఇది టర్నీఫ్ అంట. నేను ఎప్పుడైతే చూడలేదు ఇది. ఇది ఒకసారి తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను టర్నీప్ అంట. ఇది బెంగళూరు మిరపకాయ. సో ఇది మనకు తెలుసు, క్యాప్సికమ్ అంటారు. ఇది బంగాళదుంప. ఇదేమో మనకి కాకరకాయ, బీట్రూట్, బెండకాయ, తెల్ల వెల్లుల్లిపాయ, మన చిన్నుల్లిపాయ అంటారు అట్లా, అదే ఫ్రెండ్స్ తెల్ల వెల్లుల్లిపాయ అంటారు. సొరకాయ, కందదుంప, ఇది కూడా కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది కూడా. సో ఇక్కడ చూస్తే మనకి మిరపకాయ ఉంది. చాలా అంటే చాలా బాగుంది మిరపకాయ బజ్జీ అంటారు కదా అట్లా. గుమ్మడికాయ, ఇది ఆకుకూరలు. ఆకుకూరలు మనకు చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తిమీర ఇట్లాంటివి ఉంటాయి కదా, పాలకూర అని, చుక్కకూర అని, గోంగూర, ఈ రకంగా ఉంటాయి. అందుకే ఆకుకూర అన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మనకి అల్లం, బీరకాయ, ఇక్కడ చూస్తే ముల్లంగి, ఇది కూడా చాలామంది చూసే ఉంటారు, తినే ఉంటారు. నేనైతే తిన్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తే మనకి బీన్స్ అంటే చిక్కుడుకాయ అంటారు కదా ఫ్రెండ్స్ అది. ఇదే వంకాయ, పుట్టగొడుగులు. పుట్టగొడుగులు చాలా రేర్ ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఒకప్పుడు చాలా బాగుండేవి, కానీ ఇప్పుడు కొంచెం తక్కువగా వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుండేది ఈ కర్రీ, ఎప్పుడైనా తినండి. ఇది చూస్తే చామదుంప, ఇది తిన్నాను ఫ్రెండ్స్. ఇది చూస్తే మనకి ఏంటంటే టెండా అంట. ఇది ఫస్ట్ టైం వింటున్నాను నేనైతే. మనకైతే ఎట్లా ఉండిద్ది కూడా తెలియదు. టెండా అంటే నాకు తెలిసి గుమ్మడికాయ అట్టుకుంటా కదా, గుమ్మడికాయ అనుకుంటున్నాను నేను. ఇక్కడ చిలకడ దుంప, ఇది తెలుసు మనందరికీ. ఇదేం దోసకాయ, కీర దోసకాయ అంటారు, కుకుంబరు. ఫ్రెండ్స్ ఇది చూసి ఇది కొత్తగా ఉంది, నాకైతే తెలియదు ఇదైతే. ఒకసారి మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇది చూస్తే మనకి పొట్లకాయ, ఇది ఫ్రెండ్స్ మొత్తం కూడా మనకి ఇందులో మనకి ఒక 3 అయితే తెలియని కొత్త పదాలు అయితే ఉన్నాయి, అంటే కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయి వెజిటేబుల్స్. సో ఫ్రెండ్స్ మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. MRP 50 rupees ఉంది కదా మార్కెట్లో, కానీ 30 రూపీస్కి కొన్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇలాంటి చార్ట్ మనం స్కూల్లో చూస్తుంటే ప్రైవేట్ స్కూల్స్లో ఉండేది, అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేది. అట్లా ఆయబడి అంటారు కదా, పిండి బడి అంటారు. సో అక్కడ కూడా ఉంటాయి. నేనైతే చిన్నప్పుడు ఇలాంటి చార్ట్లు అయితే చూసి ఇక్కడే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, ఇలాంటి చార్ట్లు ఉంటాయి. సో ఫ్రెండ్స్ మీరు తప్పకుండా ఇంట్లో కూడా ఇలాంటి చార్ట్లు అయితే మీ పిల్లలకైతే కొనివ్వండి. ఈ రోజుల్లో ఏంటంటే మనకి ఫోన్లు చూసి చాలా అంటే చాలా పాడైపోతున్నారు. సో ఇలాంటివి మనకి ఇంట్లో ఉంటే కొత్త పదాలు నేర్చుకుంటారు. అట్లాగే మనకి 1 2 3 ఉంటాయి, ABCDలు ఉంటాయి, వెహికల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అంటే బర్డ్స్ ఉంటాయి కదా, అంటే పక్షులు, అట్లాంటివి కూడా ఉంటాయి. సో మార్కెట్కి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఇలాంటి దగ్గర కొనిచ్చి ఇంట్లో తగిలేండి. సో చాలా అంటే చాలా కొత్త పదాలు నేర్చుకుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.